కోల్డ్రిఫ్ దగ్గు మందుపై కేంద్రం అలర్ట్. రాష్ట్రాలతో అత్యవసర భేటీ. చిన్నారుల దగ్గుమందుతో పరిమితికి మించిన డీఈజీ. పద్నాలుగుకు చేరిన మృతుల సంఖ్య. సిఫార్సు చేసిన డాక్టర్ అరెస్ట్. నిబంధనలు పాటించని కంపెనీల లైసెన్సులు రద్దు. దగ్గుమందు తయారీపై బీ కేర్ఫుల్. చిన్నారులకు దగ్గుమందు వాడాల్సిన అవసరం లేదు. నిబంధనలు పాటించని కంపెనీల లైసెన్స్ రద్దు. భోపాల్, నాగపూర్ దగ్గుమందు తయారీ కట్టుదిట్టమైన పర్యవేక్షణ ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. కేంద్రపాలిత ప్రాంతాలకు ఆరోగ్య శాఖ కార్యదర్శులు, డ్రగ్స్ కంట్రోల్ అధికారులతో ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లలో కోల్డ్రిఫ్ దగ్గు మందును వాడటం వలన కనీసం పద్నాలుగు మంది చిన్నారులు మరణించారని ఈ సమావేశంలో సమావేశం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తు కార్యక్రమంలో ఇటువంటి విషాదకరమైన సంఘటనలు పునరావృతం కాకుండా చూడడం కోసం మందులను సహేతుకంగా సూచించేలా నిఘా వ్యవస్థ విస్తరించేలా చర్యలు తీసుకోవాలని కేంద్రం చెప్పింది. రిఫైన్డ్ షెడ్యూల్ ఎంఎస్ కట్టుదిట్టం పాటించాలని తయారీ సంస్థల కంపెనీలకు చెప్పింది. దీన్ని పాటించని కంపెనీల లైసెన్స్ రద్దు అవుతాయని హెచ్చరించింది. వైద్యులు దగ్గు మందులను బాల్యంలో వచ్చే దగ్గు చాలా వరకు దానంతట అదే తగ్గుతుందని, చికిత్స అవసరం ఉండదని గుర్తుకు చేసింది. నిఘాను పెంచాలని, ఆరోగ్య కేంద్రాలలో ఏమైనా ప్రతికూల పరిస్థితులు, సంఘటనలు జరిగితే వెంటనే సకాలంలో తెలియజేయాలని చెప్పింది. ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్ కిందున్న కమ్యూనిటీ రిపోర్టింగ్ టూల్స్ గురించి అవగాహన పెంచాలని, రాష్ట్రాల మధ్య సమన్వయాన్ని పెంచుకోవాలని కూడా సూచించింది. ఈ సమావేశంలో కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి పుణ్య సలిల శ్రీవాస్తవ అధ్యక్షతన జరిగింది.
శ్రేసన్ ఫార్మాస్యూటికల్ పై చర్యలకు సిఫార్సు ఎపిడెమాలజిస్ట్, మైక్రోబయాలజిస్ట్, ఎంటమాలజిస్ట్, డయాగ్నోస్టిస్టులతో కూడిన కేంద్ర నిపుణుల బృందం మధ్యప్రదేశ్లోని చింద్వారా, నాగపూర్లో పర్యటించింది. బాలల మరణాలపై రాష్ట్ర అధికారులతో సమన్వయం చేసుకుని విశ్లేషించింది. Clinical environment, entomologist, drug sample సేకరణ పుణెలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ, నాగపూర్లోని ఈఈఆర్ఐ, ముంబైలోని సెంట్రల్ డ్రగ్స్ శాంపిల్స్ను పంపింది. సాధారణ అంటువ్యాధుల అవకాశాలు ప్రాథమిక పరీక్షలు తాలూకు తోసిపుచ్చారు. ఒక కేసులో మాత్రం టెస్టోస్టిరాన్ పాజిటివ్ కనిపించిందని, పంతొమ్మిది శాంపిల్స్లో స్టోర్స్ నుంచి సేకరించారు. పది శాంపిల్స్లో కెమికల్ విశ్లేషణ, ఎనిమిది నాణ్యతా ప్రమాణాలు అనుగుణంగా ఉన్నట్లు వెల్లడించారు. కోల్డ్రిఫ్ దగ్గు మందు డీజీఈ అనుమతించిన పరిమితి కన్నా అధికంగా ఉన్నట్టు వెల్లడయింది. దీంతో కోల్డ్రిఫ్ తయారీ చేస్తున్న Sresan pharmaceutical company Tamil Nadu regulatory authority F D A చర్యలు తీసుకుంది. దీంతో లైసెన్స్ రద్దు చేయాలని సిడిఎస్సిఓకు సిఫార్సు చేసింది. కోల్డ్రిఫ్ ఇచ్చిన డాక్టర్ అరెస్ట్ మధ్యప్రదేశ్కు చెందిన చింద్వారా జిల్లాలో ఉన్న పరాసియా ప్రజా ఆరోగ్య కేంద్రంలో పీడియాట్రిషియన్ డాక్టర్ ప్రవీణ్ పోలీసులు శనివారం రాత్రి అరెస్ట్ చేశారు. కోల్డ్రిఫ్ దగ్గు మందు తీసుకున్న పదకొండు మంది చిన్నారులు మరణించగా వీరిలో అత్యధికంగా సిఫార్సు చేసిన ప్రవీణ్ను పరాసియా ప్రజా ఆరోగ్య కేంద్రంలో కేంద్రీయ బ్లాక్ ప్రధాన అధికారిగా అజిత్ సోహ్లాం ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసు నమోదు చేశారు.
దీనిపై తెలంగాణ ప్రభుత్వము రెండేళ్లలోపు పిల్లలకు దగ్గు సిరప్ వద్దని డాక్టర్లకు, తల్లిదండ్రులకు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖకు సూచించింది. రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు సిరప్ డాక్టర్లు సూచించవద్దని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. తల్లిదండ్రులు సైతం వైద్యుల సలహాలు తీసుకుని దగ్గుమందును వాడొద్దని హెచ్చరించింది. ఈ నిర్ణయం మేరకు డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఐదేళ్లలోపు ఆ వయసు ఆ పైన ఉన్న వయసున్న చిన్నారులకు దగ్గు సిరప్ను సిఫార్సు చేసే విషయంలో డాక్టర్లు జాగ్రత్తగా ఉండాలని, ఒకవేళ దగ్గుమందు సిఫార్సు చేయాల్సి వస్తే సరైన మోతాదు, నిర్ణీత కాల వ్యవధి, వైద్యుల పర్యవేక్షణ తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. చిన్నపిల్లల్లో దగ్గుమందు వాడకుంటే వాడకుండానే దగ్గు తగ్గుతుందని స్పష్టం చేశారు. దవాఖానాలలో సరైన ప్రమాణాలతో తయారు చేసిన ఉత్పత్తులనే వాడాలని సూచించింది. అన్ని జిల్లాల డిఎం అండ్ హెచ్ఓలు ప్రభుత్వ అడ్వైజరీ తప్పనిసరిగా పాటించాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ, ప్రైవేట్ దవాఖానాలు వెంటనే ప్రభుత్వ ఆదేశాలను పాటించాలని హెచ్చరించింది. వివిధ రాష్ట్రాలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులతో కేంద్రం చర్చలు జరిపి ఎలాంటి మోతాదులో మందు ఇవ్వాలి, ఎలాంటి మందులు ఇవ్వాలి, ఎలాంటివి ఇవ్వకూడదు, ఏ వయసులో ఉన్న పిల్లలకి ఇవ్వాలి, ఏ వయసులో ఉన్న పిల్లలకి ఇవ్వకూడదు, ఇస్తే ఎలాంటి మోతాదులో ఇవ్వాలి అనేది డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఇది ఆయా రాష్ట్ర డాక్టర్లు, తల్లిదండ్రులు, ఆ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తప్పకుండా పాటించాలని ప్రకటనల రూపంలో కూడా తెలియచేయడం జరిగింది. ఇది చాలా సున్నితమైన అంశం. డాక్టర్ల పర్యవేక్షణ మాత్రమే తీసుకోవాలని సూచించారు.